శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఇరవయవ అధ్యాయం బ్రాహ్మణ కన్యల విమోచనం గురించి తెలుసుకోబోతున్నాం. కొంతకాలం క్రిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తి చేచు ఉన్నటువంటి జీవించుతున్నటువంటి నలుగురు బ్రాహ్మణులు ఉండేవారు. ఆ నలుగురుకు నలుగురు కుమార్తెలు ఉండేవారు. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుణ్ణి అందము చూచి మోహించి అతన్ని సమీపించి చుట్టుముట్టి తమ్ము వివాహం చేసుకోమని బలవంతము చేయురి. ఆ బ్రాహ్మణ విద్యార్థి విద్య పూర్తి కానందున వారి కోరికను నిరాకరించెను. అంతనా కన్యలు కోపముతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి మీరు కూడా పిశాచులు అవుదురుగాక అని ప్రతిశాపమును ఇచ్చుటితే వారంతా పిశాచుల రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారం దొరికితే పెరుగులాడుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఒక కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచులు తల్లిదండ్రులు తమ తమ బిడ్డలకు కలిగిన పిశాచి రూపములను ఎట్ల పోమనని అడిగిరి. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలో నున్న త్రివేణిలో స్నానము చేయించినచో వారికున్న పిశాచి రూపములు తొలగిపోను అని చెప్పగా వారట్లా చేయుటచే ఆ నలుగురు యథారూపము కలిగినవి. అట్లా జరుగుట గాక మాఘస్నానమే కారణమని చెప్పెను. ఇది ఇరవయవ అధ్యాయం సంపూర్ణము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.